సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం వరదరాజపూర్ గ్రామ తాజా మాజీ సర్పంచ్ అప్పాల ప్రవీణ్ సోమవారం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ని వారి వ్యవసాయ క్షేత్రంలో మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ఈ సందర్భంగా అప్పాల ప్రవీణ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ అధినేత తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను మర్యాదపూర్వకంగా కలిసి వరదరాజస్వామి లడ్డూ ప్రసాదం అందచేయటం జరిగిందని అన్నారు. కేసీఆర్ మమ్మల్ని ఆప్యాయంగా పలకరించి వరదరాజస్వామి దేవాలయం పునర్నిర్మాణం గురించి వివరాలు తెలుసుకుని నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు ఫోన్లో వాకబు చేశారని, త్వరలో వరదరాజస్వామి దేవాలయాన్ని దర్శించుకుంటానని తెలిపారని అన్నారు. ఈ కార్యక్రమంలో పురోహితులు గోపాలాచారి, వరుణ్చారి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ పత్రికా విలేకరులందరికీ నమస్కారం. నేను వరదరాజపూర్ తాజా మాజా సర్పంచ్ను. నా పేరు అప్పాల ప్రవీణ్ కుమార్. గత 15 రోజుల కోలే వరదరాజపూర్ గ్రామంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా బాగా జరిగినాయి. ఆ బ్రహ్మోత్సవాలు ముగింపు సందర్భంగా మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కలవడం జరిగింది. పండితులను తీసుకొని, అర్చకులను తీసుకొని వెళ్ళడం జరిగింది. అక్కడ ఆశీర్వాదాలు, ప్రసాదాలు అందజేయడం జరిగింది. కేసీఆర్ సార్ అడిగింది ఏంటంటే, గుడి ఏడదాకా వచ్చింది, గత మన ప్రభుత్వంలో 10 కోట్ల రూపాయల నిధులు గుడికి మంజూరు చేసినారు, పనులు ఏడదాకా వచ్చినాయని ఆరా తీసినారు. సార్ ఇట్లా అన్ని పనులు గర్భాలయం 90% పూర్తయింది, ఒక 10% ఉంది, మిగతా పనులు అయింది, ఎంబీ రికార్డ్ అయింది, కొద్దిగా టోకన్ నెంబర్ వచ్చేసరికి డబ్బులు రాలేదు సార్ అని చెప్పడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వల్ల కొద్దిగా ఆగిపోయినాయి అని చెప్పగానే సారు సానుకూలంగా స్పందించి సంబంధిత అధికారులకు మాట్లాడి వారం 10 రోజులనే పైసలు వచ్చేటట్టు చూద్దాము, అవసరమైతే నేనే ఒకసారి సమయం చూసుకొని గుడికి వస్తా, అన్నీ చేపిస్తామని చెప్పి సీఎంగా సార్ చెప్పడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. సార్ ఎన్నో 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 మంది వచ్చిపోయారు. 60, 70 ఏళ్ళు ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఎన్నడూ ఏం పనులు చేయలేదు. అలాంటి సార్ రాగానే మా గుడికి చేయడం నిజంగా మా వరదరాజపురం గ్రామ ప్రజల అదృష్టము. మాజీ సీఎం కేసీఆర్ గారికి మా వరదరాజపురం గ్రామ ప్రజల పక్షాన, ఊరు పక్షాన, యువకుల పక్షాన, ప్రతి ఒక్కరి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ బ్రహ్మోత్సవాలు 15 రోజులు బ్రహ్మాండంగా జరగడానికి కారణమైనటువంటి ఫామ్ హౌస్లో ఉన్నటువంటి మన అంజిరెడ్డి గారు మన కళ్యాణం నాడు కళ్యాణ మండపం, టెంటు, స్క్రీన్స్ అన్నీ వేయడం జరిగింది. అలాగే హనుమాన్ స్వాములకు అన్నదానము, మిగతా వాళ్ళు కూడా జెడ్పీటీసీ రమణారెడ్డి వాళ్ళు వీళ్ళు స్క్రీన్లు వేయించి మా బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా అవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఎన్నడూ లేని విధంగా 10 కోట్లు వరదరాజస్వామి గుడికి, ఇంకో 10 కోట్లు ఊరు డెవలప్మెంట్కి ఇచ్చి మా ఊరును అత్యంత సుందరంగా అంత మంచి యాదగిరి గుట్ట లెక్క చేసినందుకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా వరదరాజస్వామి, ఆంజనేయ స్వామి ఆశీస్సులు వెల్లవెల్ల ఉండి నుండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతోటి సుఖ సంతోషాలు చల్లగా ఉండాలని, మళ్ళొకసారి సీఎం కావాలని మా మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలంగాణ.